ఇంకా మీరే చెప్పండి ఎవరు కొట్టినారు? ఇంకా మీరే చెప్పండి ఎవరు కొట్టినారు?
అయ్యయ్యో అబ్బా, అయ్యయ్యో అబ్బా.
సో గ్యాస్, ఈ రోజు వీడియో వచ్చేసి ఏం లేదు, Holi అనమాట కదా, Holi కదా, అందుకని ఇప్పుడు చిన్న గేమ్ ఆడబోతున్నాం. ఏం లేదు, గేమ్ అంటే ఇప్పుడు మామూలుగా కళ్ళు మూసిపెట్టి కొట్టేది, కళ్ళు మూసిపెట్టి కొట్టేది ఆట. మీరు చూసే ఉంటారు, మీకు ఐడియా ఉందా?
ఐడియా ఉంది, ఐడియా ఉంది.
ప్రకాష్, ఐడియా ఉందా మీకు?
మీరు చెప్పండి అయ్యా, ANANTHAPURPORAGADU.
ఏంలే, ఫస్ట్ ఒక కళ్ళు మూసిపెట్టి పెట్టేది, కొడతాం. ఒకడు కూడా మా ముగ్గురులో ఎవరైనా కొట్టొచ్చు, నన్నుగా కొట్టొచ్చు, నన్నుగా కొట్టొచ్చు. కరెక్ట్ చెప్పినావు అనుకో వాడిని కొట్టేదిలే, కరెక్ట్ చెప్పకపోతే మాత్రం కొట్టేదే. రెడీనా?
అవదెంగిది అవదెంగిది.
రెడీనా? ఫస్ట్ రండి, అప్పట్లేదండి. ముగ్గురు ముగ్గురే పా,
ఏ ముగ్గురు కదా, ఓకే
ముగ్గురు ముగ్గురు ముగ్గురు.
ముగ్గురు ముగ్గురే.
ఓకే.
ముగ్గురేనా?
నేను ఎక్కువ, నేను ఎక్కువ, మీరు వేసుకోండి.
ఏ ప్రభు హరిరామ్.
అయ్యా
ఎవరు లేదు,
ఈసారి బ్లాక్ వేద్దామా?
ఏ లేదు.
ఈసారి బ్లాక్ వేద్దామా?
ఏ
అయ్యయ్యో
సర్లేపా.
సూర్యగాడు ఎక్కువ, పాలు పాలు పెరికి నేనే ఎక్కువ.
అయ్యయ్యో, నీలా పెడితే వాళ్ళే దొంగ కదా, నీలా పెడితే వాళ్ళే దొంగ కదా.
మళ్ళీ
Sir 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 sir.
ఎవరు ఎక్కువ? అయ్యో ప్రకాష్ ప్రకాష్ దొంగ, ప్రకాష్
దొంగ దొంగ
తిట్టించి.
అయ్యయ్యో,
ప్రకాష్ అన్నకు తలకాయలు అయిపోయింది.
రా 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 రా, దగ్గర రా, కళ్ళు మూసి పెడతాము.
రా కూర్చో.
అయ్యా
నరవందరం పోయారు.
యాక్టర్ సూర్యాభాయ్.
కాదు, ఉండు ఉండు, నేను
కాదు కాదు, ఉండు ఉండు.
నువ్వు
ఒక్కటే ఉండు. ఏ అందరూ ఒకటి కాదు, ఒక్కోడు ఒకటి.
అయ్యయ్యో
ఒక్కోడు.
ఈరోజు అయ్యయ్యో అబ్బా, అయ్యయ్యో అబ్బా,
చీ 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 చీ,
నాకు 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 నాకు
రా రా రా, కళ్ళు మూసుకో.
బా.
ఆమ్లెట్ అయిపోయా?
చీ చీ చీ,
అయ్యయ్యో వేణు,
కొట్టండి.
ఏం స్వామి అన్ని నా
ఏ అందరూ చే, ఏ అందరూ చే.
పలిగిపోయా పలిగిపోయా.
మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి, కమాన్, టేక్ the position.
Actor Suryabhai. అమ్మా నువ్వు అనుకో.
ఏ కాదు, ఉండు.
కాదు చెప్పేది
పల్లె పల్లె.
ఉండురా.
పర్లేదా? కొట్టినాక పర్లేదా మీరు? ఇంకా మీరే చెప్పండి ఎవరు కొట్టినారు? ఇంకా మీరే చెప్పండి ఎవరు కొట్టినారు?
అట్లా చెప్తారయ్యా, ఇది గేమ్.
ప్రకాష్.
కాదు,
కాదు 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 కాదు.
నో, నేను అబ్బా చిచ్చి.
కొట్రా కొట్రా. ఉండు సాయిగాడు ఎవరు కొడితే ఏ
అయ్యయ్యో అయ్యయ్యో.
గాయస్ ఫుల్ కామెడీ ఉంటది చూడండి. రా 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 రా.
సాయి నరవేంద్రం బైర్.
రా రా రా.
ఆ?
ఏ సాయిగాడేలే, సాయిగాడు
సాయి గాడేనా?
సాయి
సాయి గాడు నేను కొడతాను.
సాయిగాడు.
రా సాయి, రా రా రా
రా రా రా రా రా
అయ్యా.
రా రా రా. అయ్యయ్యో,
రా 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 రా.
రా సాయి, రా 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 రా.
స్వామి స్వామి నేను బతుకు దొరకకూడదు నేనా? స్వామి స్వామి నేను బతుకు దొరకకూడదు నేనా?
నీకుందిలే, నీకుందిలే.
ఉంది వేణు, వేణు దొరకాలి,
సో గాయస్ నేను మాత్రం దొరకకూడదు ప్లీజ్.
వేణు దొరకాల నాయన. వేణు గేమ్, వేణు గేమ్.
ఒంగొంగు ఒంగొంగు.
అయ్యయ్యో, మళ్ళీ అంత ఎరుపు నా కొడుకున్నా నేను.
రా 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 రా. అడబెట్టు గుడ్డ, అడబెట్టు పెట్టు.
గుడ్లు పెట్టించుకోమని, గుడ్లు పెట్టించుకోమని కొట్టించుకుంటానా? అయ్యయ్యో,
సో గైస్ ప్లీజ్ నేను మాత్రం దొరకకూడదు. వీళ్ళెవరు దొరికినా పర్లేదు, వీళ్ళెవరు దొరికినా పర్లేదు, కానీ నేను దొరకకూడదు.
అది ఎట్లయితే సాధించుతున్నారులే, అది ఎట్లయితే సాధించుతున్నారులే. నేను
కొట్టు కొట్టు కొట్టు. పలిగిపోయా.
నీకుంది నైనా, నీకుంది, నీకుంది నైనా, నీకుంది.
ఏందో ఒక్కడు కూడా పడలే కదా.
ఎగురుతాను. నీకుంది చూడు ఇప్పుడు కాదు.
ప్లీజ్ ప్లీజ్ దేవుడు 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 దేవుడు.
దేవుడు
లేదు అందుకని ఫస్ట్ కొట్టలే, అందుకని ఫస్ట్ కొట్టలే, లేదు అందుకని ఫస్ట్ కొట్టలే, అందుకని ఫస్ట్ కొట్టలే.
దేవుడు. చాలు ఇప్పుడు కొట్టేది జరిగింది, నేను కొట్టాను.
గో ఇట్లాంటి లేవు, ఇట్లాంటి లేవు, ఏ ఇట్లాంటి లేవు, న్యాయం కాడల్లా. సో గాయస్ Holi కదా ఈరోజు, ఒకటి ఫ్రీగా కొడదాం ఒకటి గుడ్డు.
అబ్బా
ఇదో మన హోలీగా నేను కానీ కొడతా. దీని మీద ఆమ్లెట్ కన్నా వస్తుంది. ఫస్ట్ ఎవరు కొట్టింది?
కత్త కత్త దుంద్ర దుంద్ర
ఫస్ట్ ఎవరు కొట్టింది?
రా రా
అన్నా నువ్వు మా ఓనువే,
దుంద్ర దుంద్ర
రా రా
అన్నా నువ్వు మా ఓనువే.
దుంద్ర దుంద్ర.
రాలేదా సాయి?
నేను కొడతాను. అయ్యో,
రా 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 నా స్వామి స్వామి నేను మాత్రం ఫస్ట్ కొట్టకూడదు.
ఆహా, ఇప్పుడు అర్థమైంది తెలివంతా. ఆహా ఆహా, ఇప్పుడు అర్థమైంది తెలివంతా. ఆహా,
కళ్ళు మూసిపెట్టు, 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 కళ్ళు మూసిపెట్టు.
అది నా పట్టుదల, ఈ రాజమన్నారు కోరిక.
మూసుకొని ఉండరా. ఈ
చూడు చూడండి ఎంత మంది ఖచ్చితంగా ఉన్నామంటే
కళ్ళు మూసిపెట్టండి ఫస్ట్.
అమ్మా
వాళ్ళు గుడ్లు కొడతారు.
తీసుకురండి ఆ పోతుని, వంగ పెట్టు.
ఆ,
మూయ్, మూయ్, కళ్ళు మూయ్, కళ్ళు మూయ్, కళ్ళు మూయ్.
సన్నగా కొట్టండి.
గుద్ద టచ్ చేస్తా.
సన్నగా కొట్టండి, సన్నగా కొట్టండి.
కళ్ళు మూయ్, కళ్ళు మూయ్, కళ్ళు మూయ్, కళ్ళు మూయ్, కళ్ళు మూయ్, కళ్ళు మూయ్, కళ్ళు మూయ్.
ఏ కళ్ళు మూయి, కళ్ళు మూయి. నేను అట్లా అయినాను కనిపెట్టినాను.
గుట్టు దిల్లో పెట్టి చెప్పు. కళ్ళు మూయ్.
నేను అట్లా అయినాను కనిపెట్టినాను.
గుట్టు దిల్లో పెట్టి చెప్తా, మళ్ళీ తీసుకుందు. యాడికి పోదు ఎగ్గు ఎగ్గు పఫ్.
అబ్బా, వాసన వస్తుందిరా చెయ్యి.
కళ్ళు మూయ్.
కొట్టనా చూడన్నా, కొట్టు కొట్టు కొట్టనా, కొట్టు
అబ్బా! ఉవ్వు, ఆ, అబ్బా!
కొట్టు.
ఉవ్వు, ఆ, నాయనా.
అచ్చా.
సూర్యాడు వీడేనా?
రా.
వీడేనా? ఉండు, ఉండు.
మళ్ళీ
బాగా కసి పెట్టుకున్నాను నా మీద, బాగా కసి పెట్టుకున్నాను నా మీద.
కసి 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 కసి.
సరే ఏమంటే ఇది ముందు చెప్తానా, ఇది కొట్టినాక మళ్ళీ ఎవరున్నాడు చెప్పాలప్ప.
Okay
ఏమంటే ఇది ముందు చెప్తానా, ఇది కొట్టినాక మళ్ళీ ఎవరున్నాడు చెప్పాలప్ప.
okay, down, head down, head down, head down. ఉమ్ము.
గట్టి పడింది ఒకటి, గట్టి పడింది ఒకటి.
నేను కాదు, నేను కాదు, సాయిగాడు, సాయిగాడు, సాయిగాడు.
సాయి సాయి.
కానీ ఇప్పుడు కొట్టండి చూద్దాము.
నువ్వే కొట్టుకున్నావు. తూ. గలీజ్ ఉంది, గలీజ్ ఉంది.
బ్రేక్ డాన్స్ ఆడుతున్నాడు.
అర్థమే కాలేదు ఎవరు కొట్టినారు అని.
చచ్చిపోరా.
ప్రకాష్,
సాయిగాడు.
నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు.
నేనే నేనే.
సాయి.
నేను గాలి కొట్టించుకోవడం అంటే ఇదే చూడండి ఫ్రెండ్.
నీ ఈరోజు ఫుల్ ఎంటర్టైన్మెంట్.
ఒకరు రెండు రెండు సార్లు కొడతాను, ఒకరు రెండు రెండు సార్లు కొడతాను.
ఆడ కొట్లే, ఆడ కొట్లే.
సై
అయ్యా.
కొట్టు కొట్టు కొట్టు.
రా సాయి.
అమ్మా
సాయి
కొట్టడే
ఎంత మోసం, ఎంత మోసం.
దింద్రాక్ దింద్రాక్ దింద్రాక్.
సూరిగాడు.
సూర్య.
ఇప్పటికే కొట్టించినారు అనుకో.
ఒంగు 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 ఒంగు. డింగి చెక్క, డింకి చెక్క.
అబ్బబ్బబ్బా.
దింద్రాక్ దింద్రాక్ దింద్రాక్. నేను
ప్రకాష్ కొట్టింది నువ్వే ప్రకాష్.
ఏ ప్రకాష్ గా సూర్య, ఏ ప్రకాష్ గా సూర్య, ఏ
ప్రకాష్ కాదా?
వీడేంద్రా వీడు?
ఏ లేదు, కొట్టిన ప్రకాషే ఫస్ట్ కొట్టినది.
నేనే కొట్టింది.
రా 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 రా
ప్రకాష్
ఈ సినిమాలో విలన్ కొట్టినట్టు కొడుతున్నావు కదా సాయి.
రా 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 రాజకుమార.
ప్రకాష్ ప్రకాష్
కళ్ళు మూసి పెట్టినప్ప మమ్మల్ని నన్ను దొరికిచ్చాక, కళ్ళు మూసి పెట్టినప్ప మమ్మల్ని నన్ను దొరికిచ్చాక.
ఏ యాడ చూస్తున్నావు, ఏ యాడ చూస్తున్నావు రా ప్రకాష్ అని.
ఆహా, బాబా బాబా బా.
ఏం చెప్పు మాట్లాడుకుంటున్నారా ఇట్లా? ముగ్గురు కొట్టేసినారు కదా, ఇంకేమి.
నువ్వే
నామాలు.
బ్లేడీ డాగ్. ఎవర్రా నువ్వు?
Come on, take the position.
ఆదివారం.
Position
ఉండు ఉండు, ఏ ఉండు, పొజిషన్ పొజిషన్ ఉండు, పొజిషన్ పొజిషన్.
కళ్ళు మీ కళ్ళు మీ కళ్ళు మీ కళ్ళు మీ చెప్తా కళ్ళు.
ఎవరు ఎవరు ఎవరు? ఏ నేను కాదు, ఏ నేను కాదు, నేను ఇంకా ఆడున్నా,
నువ్వే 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 నువ్వే.
నేను నిజంగా ఆడున్నా. ఏ నేను ఆడున్నా, ఆడున్నా, ఏ నేను ఆడున్నా.
రాజమన్నారు కోరిక నిన్ను
యా
ఎవడు ఎవడో కసితో కొడతాడు, ఎవడో కసితో కొడతాడు,
సావగొట్ట నేనా
సూర్యనాయుడు.
రా
ఎవడో లే ఉండే
కళ్ళు ముయ్యి
రా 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 రా.
కసితో కొడతారులే. అమ్మతోడు ఎవడన్నా దొరకల్లా, అమ్మతోడు ఎవడన్నా దొరకల్లా. నా స్వామి ఉంటా మీకు రెడీలే.
కళ్ళు మీ కళ్ళు మీ కళ్ళు మీ
ముయ్యే మళ్ళా
ఇంకా కన్ను కన్ను చూడు చెయ్యి.
కన్నుంది చూడు, బ్యాక్ ఫస్ట్ షాట్.
కళ్ళు కళ్ళు మీయాల కళ్ళు మీ కళ్ళు మీయాల కళ్ళు మీయాల.
ఇంకో ఎవరు పట్టుకోద్దని నేను మూసుకుంటా, నేను ఏదైనా ఫ్రాంక్ గా మాట్లాడతాను, నేను మూసుకున్నా.
నువ్వు వెనకరా చెప్తా, వెనక కళ్ళు కళ్ళు మీ కళ్ళు మీ
ప్రకాష్
రా ప్రకాష్,
నువ్వు వాళ్ళ కుట్టేది కన్నా నాకే ఎక్కువ కొడుతున్నావు, నువ్వు వాళ్ళ కుట్టేది కన్నా నాకే ఎక్కువ కొడుతున్నావు.
పట్టుకోండి అబ్బా, గుడ్లు పెట్టి మరీ కొట్టించుకున్నా నా పట్టుకోండి. వాసన తెంగుతుంది చెయ్యి, వాసన తెంగుతుంది చెయ్యి.
Happy Holi Suri,
అయ్యయ్యో
congratulations.
I love you.
I hate you.
ఏ ముక్కులో మొత్తం పోయిందిరా. నేనే మూసుకుంటాను తల్లి, నేను మూసుకుంటాను.
నీ ఫేస్ ఒకసారి వాళ్ళకి చూపిరా సై ఎట్లుందో.
ANANTHAPUR PORAGADU my.
ఇప్పుడు చూపి, ఇప్పుడు చూపి.
అయ్యి అబ్బా
ఫస్ట్ కొట్టిన మొత్తం చెప్పండి, ఫస్ట్ కొట్టిన మొత్తం చెప్పండి.
ఏ మొత్తం
నేను
నేను కాదు, నేను కాదులే,
నేను అప్పుడే ఫస్ట్ కొట్టిన మొత్తం చెప్పండి. ఇప్పుడు సాయిగా
వాడు రెడీలో ఉన్నాడు.
కాదు వీడు ఏందిరా, ఏ విలన్ ఎగిరి కొట్టినాడు కొడతాడు వీడు.
అమ్మా
రెడీ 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 రెడీ. బా నాకేంది ముఖం అంతా మాడిపోయా కొట్టేటికి గుడ్లతో అట్లా కొట్రి.
నేను మూసుకుంటాను.
ముందు నుంచి అట్లే ఉంది అది.
సయ్యే
నేను నేను
ఇదిగో.
వాళ్ళన్నా సాయి వాళ్ళన్నా
కరతకపోతున్నాయే.
వెనకాల చూడు.
ఈడి చూడు అమ్మా, ఈడి చూడు అమ్మా.
భారీగా ఉన్నావే.
ఏ నాకే గుడ్లు పడినట్టున్నాయి.
కాదు కాదు, ఓ 4 గుడ్లు ఇంటికని తీసుకుపోదునా? కాదు కాదు, ఓ 4 గుడ్లు ఇంటికని తీసుకుపోదునా?
ఏ అప్పట్లో నాలుగు గుడ్లు ఇంటికంట.
ఏ బాబా నీకు పడాల, నాలుగు పడాల నీకు.
నీకు పడతా అదే నాలుగు.
కాదు, ఈరోజు శనివారము, రేపు ఆదివారం కదా.
లే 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 లే, నీకు పడాల, నాకు ఎక్కువ పడినాయి
కాదు కాదు కాదు, అట్లా కాదు. ఇగో ఈ 3 గుడ్లు పక్కన పెడతాను, మిగతా కొట్టుకుందాం.
పడినాయి.
ఇగో ఈ 3 గుడ్లు పక్కన పెడతాను, మిగతా కొట్టుకుందాం.
No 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 no, వద్దు వద్దు వద్దు.
రా మూసుకొని రా.
ఇంట్లో ఆమ్లెట్ అన్న వేసుకుని తింటా.
నేను అప్పుడే వేసుకుంటా అంటే ఏది
ఫ్రెండ్స్ ఇట్లా చూడు, సూర్యగాని ముఖం ఫుల్
రా బా రా.
ఏదో మాట్లాడుకున్నారు, ఏదో మాట్లాడుకున్నారు.
సాయి దగ్గర దగ్గర.
కాదు కసిలో ఉన్నాడు.
ఏందిరా అది? ఎవడ్రా నువ్వు?
ఇంత
ఇంత టాలెంటెడ్ గా ఉన్నావు.
ఆడు చూడు.
ఓకే
కాదు, ఇప్పుడు కానీ కళ్ళద్దాలు పెట్టుకుంటే హైలైట్ ఉంటా.
ఈ తరితనం
ఏయ్, ఎవరు దొంగ?
ఏమే సాయిగాడు
కూర్చో.
అయ్యో అవు కదా.
దిందడక్ దిందడక్ దిందడక్.
కాదు, 4 గుడ్లు ఏంటి చాలు.
మూసుకున్నా.
నాలుగు గుడ్లు ఏ ఒక్కటిగా లేదపా, అన్ని తలకాయలు.
అబ్బా వంగునా.
ప్రభు హరే రామ్.
ఉండు.
ఏ ఇప్పుడు
అర్రే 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 అర్రే, ఏందిరా మీరు?
ఏం పెనమనుకున్నా తలకాయ స్వామి.
ఒంగు నువ్వు ఒంగు, నైనా ఒంగు నువ్వు ఒంగు, నైనా బంగారు.
ఎవరు కొట్టినారు మీరే చెప్పాలి మళ్ళా. ఎవరు కొట్టినారో మీరే చెప్పాలా.
సరే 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 సరే.
ఏడుగురు పక్కన మేము కొట్టించుకున్నాం గుడ్లు, ఏడుగురు పక్కన మేము కొట్టించుకున్నాం గుడ్లు.
ఓ సర్లేరా.
ఏ మళ్ళీ మాట్లాడతావు, కన్ను మూసుకోవాలి, మోసం ఆడితే బాగుండదు.
ఓకే ఓకే, కలుము కలుము.
అబ్బా
ఓకే కలుము కలుము.
అబ్బా,
అబ్బబ్బబ్బా.
సయ్యే.
నేను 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 నేను
Okay cool. Come on come on, take the position.
కాదు, 4 గుండ్లు పెట్టుకుందాంలే.
లే లేదు లేదు లేదు, కాదబ్బో గుడ్లు నీకు పడాలా. నువ్వు వేణు వేణు సిక్కలే.
వేణుగాడు
సాయిగాడు
నేనే.
మూతి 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 మూతికి. సో ఫ్రెండ్స్ చూసారు కదా,
ఏంది పొద్దాక నాకే గుడ్డు గుడ్డ చూస్తున్నారు వాళ్ళు. కానీ
300 ఉన్న బొక్క.
మొత్తానికి పెద్ద బొక్క ఫ్రెండ్స్, చిన్న బొక్క కాదు.
నేను ఆమ్లెట్లు వేసుకుని తింటా, 2 గుడ్లు ఏంట్రా?
లేదు లేదు లేదు, నీకు పడాలా.
ఇదేదో సాయి చేస్తాను అది.
ఆ నాలుగు గుడ్లు నీకు పడితే మాకు చాలా ఆనందం, నీకు పడితే మాకు చాలా ఆనందం.
అయ్యా
పెద్ద స్కెచ్.
ఏ యా ద్వావర్ధన్ ఏయ్!
ప్రకాష్
నేను రా మామా.
మీరా తప్పించుకుంటున్నారు.
Happy Holi.
Happy Diwali.
కమాన్ కమాన్, ఈసారి కనపడతా చూడు.
దా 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 కొట్టు మీరు.
కమాన్, ఇప్పుడు ఎవరో రకం కొట్టింది ప్రకాష్.
Sai Sai Sai.
Right right, మూడో నంబర్ ఓకే.
వేణుగాడపా.
కొట్టించారు కొట్టించారు కొట్టించారు.
వేణుగాడే కొట్టి నాకు సంబంధం లేదు,
వచ్చాడు. గొర్రెలు మేసే వాళ్ళ ఉన్నాడు.
అవన్నీ అవసరం లేదు. కొట్టినది ఎవరు, అది నాకు మెయిన్ పాయింట్.
చూడు ఫ్రెండ్స్, మోసం అన్నారు చూడండి, ఇది గుర్తు. చూడు ఫ్రెండ్స్, మోసం అన్నారు చూడండి, ఇది గుర్తు పెట్టుకోండి, ఇది పక్కా గుర్తు పెట్టుకోండి.
దో ఫ్రెండ్స్, దో ఫ్రెండ్, గుడ్లు పట్టుకోండి ఇప్పుడు అయిపోవాలి.
మోసం
ఇవి పట్టుకో పట్టుకో.
గో అయిపోల్లా అంటే నాకు నెక్స్ట్ నేను రెండు గుడ్లు పెట్టుకుంటా ఎవరికం కొడతా, నేను రెండు గుడ్లు పెట్టుకుంటా ఎవరికం కొడతా.
ఉండ ఉంది ఉందిలే, ఉండ ఉంది ఉందిలే.
లేదంటే ఆమ్లెట్ వేసుకుంటారా?
ఉండు నువ్వు, నీకైపోతలే నీకైపోతలే.
లే ఆమ్లెట్ వేసుకుంటారా?
రాని రా, నువ్వు రా, నువ్వు రా,
అడిపంది.
లే లే
రా.
నేను బాగా కళ్ళు మూయాలా?
లే ఫ్రెండ్స్ కదా.
ఎవరు నువ్వు, ఎవరు నువ్వు? నేను కట్టప్పనే.
సో ఫ్రెండ్స్ గట్టి కొడితే కొడితే
కొట్టించుకుంటాలే ఫ్రెండ్స్, ఏం కొట్టించుకుంటాలే ఫ్రెండ్స్, ఏం కాదు.
ప్లీజ్ ప్లీజ్ గట్టి కొట్టద్దండి.
వంగు వంగు.
లే సరే, ఏదైనా కోపం ఉంటే మళ్ళీ చూసుకుందాం.
లేదు, నాకు ఇప్పుడే రివెంజ్.
అది గేమ్ గేమ్ గానే.
అంతా చూడాలి, చూడాలి.
లే సైకో గట్టి ఏదైనా కోపం ఉంటే, ఏదైనా కోపం ఉంటే మళ్ళీ చూసుకుందాం లేరా ప్రకాష్, మళ్ళీ చూసుకుందాం.
సాగర్ గిట్ట కొద్దిగా కోపం.
ఏ వంగు వంగు, కళ్ళు మూయి, కళ్ళు మూయి,
కొట్టే. సరే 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 సరే, రా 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 రా.
కళ్ళు మూయి.
వద్దులే పద్దు, ఇది నువ్వే కళ్ళు మూసుకో.
నువ్వే కళ్ళు మూసుకో. ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో,
నువ్వు నిజంగానే కళ్ళు మూసుకోవాలా?
ఎవడం గట్టి కడితే పైన దేవుడు చూస్తా అంటాడు, వాళ్ళ కళ్ళు పీకేస్తాడు.
ఇట్లా పెట్టుకో. పీకేస్తా పర్లే, పీకేస్తా పర్లే, అయినా పర్లే.
ఎక్కర్రా స్వామి, కన్ను మూయద్దు, కన్ను.
నువ్వు కళ్ళు మూసుకోవాలా?
నేను మోసుకుంటా. నేను ఏదైనా ఫ్రాంక్గా మాట్లాడతా. నేను చాలా మంచోడిని, నేను చాలా మంచోడిని.
ఫస్ట్
మో ఫ్రాంక్ మో దిండడు.
2 నిమిషాలు దేవుని కనుక్కుంటాను.
ఫోన్ ఏమన్నా చేసిల్లా? ఫోన్ ఏమన్నా చేసిల్లా?
పరమాత్మ, ఓ పైనున్నా నా దేవుడు మంచి దేవుడా, ఎవరు కొట్టారో చెప్పండి అయ్యా.
రెడీ, గుడ్డు దింగే రెడీ ఉన్నాయి.
ప్రకాష్!
గేమ్ వస్తుందా సాయి?
మీరు చూస్తున్నారు వీడియోలో, నాకు తెలిసినంత వరకు ప్రకాశే కొట్టినాడు, సాయి కొట్టినాడు.
No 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 no.
సాయిగారు కొట్టినది, సాయిగారు కొట్టినది. రా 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 రా.
దేవుడా
దేవుడు కాదు, దేవుడు గుడ్డు చేసుకుంటే మాట్లాడాలి మనతో.
దేవునితో మళ్ళీ మాట్లాడుకోవచ్చు. మేము కొట్టేట్లకి దేవుని కాడికి పోతాను కానీ
అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడంటే ప్రకాష్. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఏయ్, లేదు ఇంకా కొట్టకూడదు, ఇంకా కొట్టకూడదు.
అయ్యో,
ఉండేదే గుడ్లు అప్పుడే అయిపోయినాయి.
ఓకే, రెండు ఉన్నాయి అన్ని వేణుకే అయిపోలా,
ఏమో నాకు ఎక్కడో తేడా కొడుతుంది, తేడా కొడుతుంది.
వేణుకే అయిపోలా.
ఎవరో నిజంగా మోసం మారుతారని నా డౌట్ కొడుతుంది.
లేదు లేదు, వంగు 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 వంగు
లేదులే.
సారీ అగ్గో,
వంగు వంగు వంగు.
ఏ దీంట్లో దీంట్లో కోడిపిల్ల ఉంది, కోడిపిల్ల ఉంది, కోడిపిల్ల ఉంది దీంట్లో.
సారీ సారీ.
నీకు కోడిపిల్ల నీకు ఎప్పుడు నోట్లోకి పెడతాం పట్టు. ఏ కలమండి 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 కలమండి.
కానీ కన్ను మూయొద్దండి. అమ్మ తోడు ఇప్పుడైతే సూర్యగాడే, అమ్మ తోడు ఇప్పుడైతే సూర్యగాడే.
మమ్మ ఎంత
నన్నే కొడతావర్రా నువ్వు బోసిడికే, నన్నే కొడతావర్రా నువ్వు బోసిడికే.
ఉండేది రెండేలే.
చీ బా
నేనే కొట్టి నేనే కొట్టి ఉరుకుతా ఇప్పుడు.
అడే లాస్ట్ రౌండ్ కదా ఇది. కాదు కాదు.
మాట్లాడుకుంటాను.
అయిపోయి గాయస్ చెప్పండి.
అయిపోయింది.
గుడ్లతో కొట్టేది కాదు, చేతులతో కొట్టేవాడు మొగోడు, చేతులతో కొట్టేవాడు మొగోడు.
సరే సరే చేతులు కొడతాం, సరే సరే చేతులు కొడతాం, చేతులు కొడతాం, చేతులు కొడతాం.
చేత్తో కొడతాంలే.
వేరుగాడు
ఎవరు గుడ్లు లేవు, గుడ్లు లేవు.
గుడ్లు లేవు, గుడ్లు లేవు. Happy Holi friends, happy Holi.
తీసుకో,
Dosa dosa పెనం, దోశ పెనం.
మా దోస్తు
అయ్యయ్యో,
అట్లే పెట్టుకో, అట్లే పెట్టుకో, అట్లే పెట్టుకో.
ఇది తలకాయ చెప్పినా కాదు ఇది.
So guys, Holi video is complete. But ఏ కూర్చో. అందరికి మా తరపున అందరూ ఒకసారి హోలీ చెప్పండి, హ్యాపీ హోలీ చెప్పండి.
happy Holi
Happy Holi.
Happy Holi guys, please.
guys, happy Holi, enjoy పండుగ.
హ్యాపీ Holi.
అలాగే మా వీడియో మాత్రం మీకు నచ్చిందంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ మా కోసం. ఇలాంటి మంచి మంచి కంటెంట్లతో మళ్ళీ ముందుకు వస్తాం మీ ముందుకి కన్ఫర్మ్గా.
Okay guys,
okay guys,
మీకు ఎలాంటి కంటెంట్ కావాలంటే మీరు ఈ కామెంట్ చేయండి, మీకు కామెంట్ కానీ చేయండి, మేము చేస్తాం.
కామెంట్ కానీ చేసుకోవచ్చు. Okay bye
okay guys, bye
bye
bye చెప్పు సాయి.
బాయ్.
Bye friend.
bye.
మా సూర్యన్న.